దద్దరిల్లిపోతది.
ఆ, ఆ.
ఆ డైలాగ్
ఓకే, ప్రభాస్ ఎలా ఉన్నాడు ఇందులో? కొత్తగా ఉన్నాడా?
నాకు
ఆ, స్టోరీ ఎలా ఉంది?
బాగుంది.
ఆ, భయపడిన సీన్, భయపడ్డావా ఏదైనా సీన్ కి?
ఆ, ఒక
ఆ,
దయ్యం దయ్యం ఒక సీన్కి భయపడ్డా.
ఆ, గ్రాఫిక్స్ ఎలా ఉంది?
బాగుంది.
ఓకే, హిట్టా?
ఆ,
ఓకే, నెగిటివ్ గా ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తావు మేడం? ఉమ్, ఉమ్, ఓకే, ప్రభాస్కి ఏం చెప్తావు మరి?
వాళ్ళకి ఏం చెప్పాలి?
హిట్ కొట్టాడా? ఆ, ఆ,
ఒక డైలాగ్ ఉంది, ఏంటి గొర్రెలంతా పుట్టలో చేపడితే అనుకున్నారా?
ఆ, ఓకే ఓకే.
రా.
మారుతి ఇంటి అడ్రస్ పెట్టాడు కదా.
ఒకటేసారి లీడర్ వచ్చా పోసుకుని పండుతాడు.
భయపడ్డావా మరి?
భయం ఆగండి తీసుకుంటాం మళ్ళీ.
ఓకే, ఎలా ఉంది? ఆ, ఉమ్,
సెకండ్ హాఫ్ చాలా బాగుంది. ప్రభాస్ అయితే వింటేజ్ యాక్టింగ్ చేశారు.
ఉమ్, ఓకే.
సెకండ్ హాఫ్ మొత్తం మైండ్ గేమ్స్, గ్రాఫిక్స్ కూడా మనం అనుకున్నాం ఏదో మారుతి ఎలా తీస్తాడా అని, చాలా బాగా తీస్తాడు, ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఆ, అంటే వచ్చిన ఆపర్చునిటీ నిలబెట్టుకున్నాడా మారుతి?
ఆ నిలబెట్టుకున్నట్టే మనం.
ఉమ్,
కాకపోతే ఇది సలారు అలా అనుకోబాకండి, ఫ్యామిలీ ఆడియన్స్, ఫ్యామిలీస్ అందరూ వచ్చి చూడొచ్చు, చిన్న పిల్లలు కానీ అది చాలా బాగుంది.
ఆ. కొంతమంది బాగాలేదు ఫస్ట్ హాఫ్ లాగ్ అంటారు.
ఫస్ట్ హాఫ్ లాగంటే అలా లేదు, మనకేంటంటే అడ్జస్ట్ చేశాడు స్టోరీ చెప్పడానికి, చాలా బాగుంది.
ఉమ్, ఓకే, ఇప్పుడు పార్ట్ టూ కోసం వెయిట్ చేసేంత కంటెంట్ దీంట్లో ఉందా?
కానీ సినిమా లేదు లేదు అది పార్ట్ మొత్తం సపరేట్, మనకి ఇక్కడతో ఇది ఆపేశాడు.
ఉమ్, ఓకే,
కానీ బాగుంది. సెకండ్ హాఫ్ లో జరిగే హీరోకి విలన్ కి మధ్య జరిగే మైండ్ గేమ్స్ కానీ గ్రాఫిక్స్ విజువల్స్ కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇప్పుడు
మారుతి కథ ఏం తీస్తాడో అనుకున్నా.
హారర్ కదా బ్రో, గూస్ బంప్స్ వచ్చే సీన్స్ ఉన్నాయా?
ఆ, ఉన్నాయి. మీకు సెకండ్ హాఫ్ తీసుకుంటే చాలా ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
ఫస్ట్ హాఫ్ మొత్తం మనకి ఏంటంటే అడ్జస్ట్మెంట్ ఫ్యాన్స్ కి, ఓకే ప్రభాస్ ఇలా మెల్లిగా వస్తున్నాడు అది ఇది అని చెప్తాను.
డార్లింగ్ హర్రర్ కు సెట్ అయ్యాడా?
చాలా బాగా పెట్టాడు, ఎక్స్పెక్ట్ చేయలేదు. సెకండ్ హాఫ్ లో కొన్ని సీన్స్ ఉంటాయి, ఎమోషన్ పిండేస్తాడు.
ఉమ్.
మన పైకి నేను ఫోర్ ఇస్తాను, బాగుంది.
రేటింగ్ ఎంత ఇస్తావు బ్రో ఫైవ్ కి? Okay, thank.